హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చేసే వంట నేను అరటికాయ ఫ్రెండ్స్, బఠానీ వండుతున్నాను ఫ్రెండ్స్. రండి చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, రండి చేసేద్దాం. కావాల్సినవి అండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అరటికాయలు అయితే ఇవ్వండి ఇలా కోసాను నేను. చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి బఠానీ ప్రొద్దుట నానబెట్టాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా, రండి చేసేద్దాం. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసేసుకున్నానండి. అరటికాయ ముక్కలు వేసేసాను ఫ్రెండ్స్, రండి చూడండి. వీడియో తీయడానికి అయితే ఎవరూ లేరు ఫ్రెండ్స్, పిల్లలు అయితే హాస్టల్కి వెళ్ళిపోయారండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. సాల్ట్ వేసాను ఫ్రెండ్స్ తగినంత. బఠానీ కూడా వేసేస్తున్నానండి నేను. మగ్గ పెడతానండి అరటికాయలతో పాటు ఫ్రెండ్స్, చూడండి. అందరూ ఫ్రై చేస్తారు ఫ్రెండ్స్, నేనైతే కర్రీ వండుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు మూత పెట్టేసుకుని ఉందామండి ఫ్రెండ్స్. ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసానండి, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. వాటర్ అయితే పోసేసాను ఫ్రెండ్స్, చూడండి ఎలా రెడీ అయిందో చూడండి ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చేసింది కర్రీ అయితే. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. అరటికాయ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి. హాయ్ చెప్తున్నాడండి, మాటలు కూడా సరిగ్గా రావండి ఆయనకి, మా బాబాయ్ గారండి. ఇదిగోండి కర్రీ అయితే అరటికాయ బఠానీ కర్రీ అండి. అన్నం పెట్టానండి మా బాబాయ్ గారికి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎలా ఉంది బాబాయ్?